Hello friends, welcome to my channel Andhra foods to Appu cookings. ఈరోజు వీడియో వచ్చేసి ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు 2 ఉల్లిపాయలతో ఇలా ఉల్లిపాయ పచ్చడి చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. జస్ట్ ఒక 5 నిమిషాలు పడుతుంది అంతే, ఎక్కువ టైం కూడా పట్టదు ఈ పచ్చడి చేయడానికి. ముందుగా స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ ఆవాలను వేసుకోండి. అలాగే 2 టీ స్పూన్ల మినప్పప్పును కూడా వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోండి. 7-8 ఎండుమిర్చిని కూడా వేసుకొని వీటన్నిటిని లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోండి. ఒకవేళ మీరు కారం ఎక్కువ తినేవాళ్ళు అనుకుంటే ఇంకా 1-2 ఎండుమిర్చిని వేసుకోండి. ఇక్కడ నేనైతే మీడియంగా కారం ఉండేటట్లు వేసుకుంటున్నాను. మీరు ఇంకా కావాలంటే 1-2 ఎండుమిర్చిని కూడా ఎక్కువ వేసుకోవచ్చు. ఎండుమిర్చి ఇలా ఫ్రై అవుతున్నప్పుడే ఇందులోకి 4 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోండి. అలాగే కొంచెం చింతపండును కూడా వేసుకొని మరొక నిమిషం పాటు వీటన్నిటిని ఫ్రై చేసుకోండి. చూడండి, ఎండుమిర్చి ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి వరకు ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. తర్వాత ఇందులోకి 2 పెద్ద సైజు ఉల్లిపాయలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. పెద్దవైతే 2 ఉల్లిపాయలు వేసుకోండి, అదే చిన్నవైతే 3 ఉల్లిపాయలను కట్ చేసి వేసుకొని ఈ ఉల్లిపాయలు మగ్గే వరకు లో ఫ్లేమ్లో ఒక 3-4 నిమిషాల పాటు ఇలా తిప్పుతూ ఫ్రై చేసుకోండి. మూత ఏమీ పెట్టాల్సిన అవసరం లేదండి. మూత పెట్టుకునే ఇలా తిప్పుతూ ఉన్నారంటే ఒక 3-4 నిమిషాలకి ఉల్లిపాయలు మెత్తగా మగ్గిపోతాయి. అలాగే ఇందులో కొత్తిమీర కూడా ఒక గుప్పెడు కాడలతో సహా వేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని లో ఫ్లేమ్లో వీటన్నిటిని మంచిగా ఫ్రై చేసుకోండి. ఈ ఉల్లిపాయ పచ్చడి ఒక అన్నంలోకే కాదండి, దోశల్లో కూడా చాలా బాగుంటుంది. కూరగాయలు ఏమీ లేనప్పుడు ఏం చేయాలా అని ఆలోచించకుండా హ్యాపీగా ఈ పచ్చడి చేసి పెట్టండి. కడుపు నిండా అన్నం తింటారు, చాలా రుచిగా ఉంటుంది పచ్చడి కూడా. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఉల్లిపాయలు ఇలా మెత్తగా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి ఒక చిటికెడు ఇంగువను కూడా వేసుకుని కలపండి. ఇలా ఇంగువ వేసుకొని కలిపిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిర్చిని కూడా వేసుకొని వీటన్నిటిని కంప్లీట్గా చల్లారనివ్వండి. ఇవి కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వీటన్నిటిని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి.
అంతేనండి, చూసారు కదా ఎంతో ఈజీగా అయిపోయింది ఉల్లిపాయ పచ్చడి. అయితే ఒక 5 నిమిషాల టైం పడుతుంది అంతే. వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తినండి, సూపర్గా ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.